వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. జూరాల ప్రాజెక్టును సందర్శించిన పౌరసరఫరాలు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్, క్రీడలు, యువజన మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, సంబంధిత అధికారులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అనంతరం మంత్రి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయా పదేళ్ల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టులకు మెయింటెనెన్స్ చేయకుండా రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖను భ్రష్టు పట్టించారని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కమిషన్లకు కక్కుర్తిపడి నిర్మించడం వల్ల కొన్ని పిల్ల పిల్లర్లు కృంగిపోయాయని అన్నారు. జూరాల డ్యాంకు అనుసంధానంగా నూతన బ్రిడ్జి నిర్మాణం కోసం ముఖ్యమంత్రి తరపున వంద కోట్లు ఇప్పుడే మంజూరు చేస్తున్నామని అన్నారు. పదేళ్ల పాటు అధికారంలో ఉండి ప్రాజెక్టులను పట్టించుకోకపోవడంతో పూడికతీత పనులు కూడా చేపట్టలేదు. కావున జూరాల ప్రాజెక్టు పూడికతీత పనులు వెంటనే చేపడుతూ మూడు వందల కోట్లతో రెండవ గ్యాంట్రీ క్రేన్ మంజూరు చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా మక్తల్ నియోజకవర్గంలోని are and are సెంటర్లు ఇరిగేషన్కు సంబంధించి పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని అన్నారు.
నాకు తెలియని సబ్జెక్ట్ తెలుసుకుందాం, అసలు ఎందుకోసం వచ్చిండ్రు, ఏం చెక్ చేసిండ్రు అర్థం కాలే. మరి ఏదైనా డ్యామ్ల విజిట్ చేయడానికి వచ్చిరా లేకుంటే టూర్ తిరగడానికి వచ్చి చెక్ చేసిండ్రు తెలియలే. నూటికి నూరు శాతం ఇది ఆ రోజు ఉదయం కొంత మీడియా ద్వారా జూరాల ప్రాజెక్టు ముంపుకు గురవుతా ఉంది, అభద్రత గురవుతుంది, కింద ఉన్న ఊర్లన్నీ కూడా భద్రంగా ఉండాలి, డ్యామ్ ఏదో అవ్వబోతా ఉంది అనేటువంటి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి వచ్చి వాళ్ళు చూసింది ఏందో నాకు తెలియలే. కానీ రోపు చేంజింగ్స్ కానీ దాని చిన్న తీగ బయటకు వచ్చినా కూడా ఇప్పుడే టెక్నికల్గా చెప్పిన దాని ప్రకారంగా రొటీన్ వర్క్ అది. ఒకవేళ నాలుగు రో ఎన్ని రోజులు వాళ్ళు టెండర్ పిలిచారు, నాలుగు రోజులు చేశారు. ఈసారి భీమా నది కొంత తొందరగా రావడం వల్ల, అడ్వాన్స్గా రావడం వల్ల ఆ మిగతా నాలుగు చేయలేకపోయారు తప్ప ఆ నాలుగు చేసిన తర్వాత కూడా ఈ జూరాల ప్రాజెక్టుగా కెపాసిటీ ఉంది. వాళ్ళు తెలియక ఏదో మాట్లాడారు. రెండు వేల తొమ్మిదిలో దాదాపు పదకొండున్నర లక్షల క్యూసెక్ల నీళ్లను ఇడిచినటువంటి ఘనత జూరాలకు ఉంది. ఇప్పుడు ఎంత ఇస్తున్నాం? లక్ష క్యూసెక్కులు ఇస్తా ఉన్నాం. ఇరవై ఐదు వేల క్యూసెక్కులేమో పవర్తో పోతా ఉంది, డెబ్బై ఐదు క్యూసెక్లు కిందికి వదులుతా ఉన్నాం. తెలిసి తెలియక ఏదో మాట్లాడి ప్రొపగండ సృష్టించి ఏదో డైవర్ట్ చేద్దామనేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నారు. అక్కడ కాళేశ్వరం కుంగిపోయి మొత్తము భూములకు లేకపోయి డ్యామే వంగిపోతే అది ఏం కాదు చేసుకోవచ్చులే అనేటువంటి ఆలోచనతో ఈ పార్టీ వాళ్ళే మాట్లాడుతూ ఇక్కడ రోపు రొటీన్ గా చేంజ్ చేసే రోపుని కూడా ఏదో భూతత్వంలో చూపించి మేమేదో చెప్తా ఉన్నాం, భద్రంగా ఉండండి. పన్నెండు పన్నెండు లక్షల క్యూసెక్ల నీళ్లు పోయేటప్పుడే కింది గ్రామాలలో ఎవరికి ఏం కాలేదు. ఈ ప్రాంతం వాళ్ళకి ఆరు లక్షల ఏడు లక్షల క్యూసెక్ల నీరు పోవడం ఎన్నో సందర్భాలు చూసారు. కాబట్టి ఇదొక భ్రమ కలిగించడానికి ఏదో ఈ అధికారంలో ఉండి ఏం చేయలేకపోతున్నటువంటి మాట బయట పెట్టి ప్రయత్నం చేద్దామని వాళ్ళే సెల్ఫ్ అవుట్ అయినరు. దీంట్లో నూటికి నూరు శాతం నాకు తెలిసినంత వరకు మరి మేము కూడా దూరాల మాకు గద్వాలు వస్తా పోతా ఆ డ్యామ్ మీద ఉంది. ఇప్పుడు డ్యామ్ మీద సంబంధించిన విషయాలు పెద్ద మంచి మాట్లాడతారు. కానీ ఈ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించి తెలంగాణ రాష్ట్ర ప్రజలలో ఏదో అద్భుతం మేము చేయకపోదాం అని చెప్పి బొక్కబోర్ల పడే సందర్భం గుర్తుకొస్తుంది తప్ప జూరాల ప్రాజెక్టుకి ఏమీ కాదు. వాళ్ళు ఏమైనా కావాలని కోరుకుంటే కూడా కాదు అన్నమాట మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ ఇప్పుడు మా పెద్దలు.